Welcome to serials adda. Friends, ఇది రిషి ధారల ప్రేమ కథ పార్ట్ థర్టీన్. ఫ్రెండ్స్, ఇక మిగతా పార్ట్స్ కూడా చూడాలనుకుంటే ఛానల్లో ఉన్నాయి, చూసేసేయండి. ఇక కథలో అయితే రిషి వసు ఎంగేజ్మెంట్ అయితే అనుకున్న విధంగానే చాలా బాగా జరుగుతుంది. ఆ తర్వాత ఇక రిషి వసుధార గదిలోకి వెళ్ళి వసుధారకి ముద్దు అయితే అడుగుతాడు కదా. ఇక వసుధార రిషికి బుగ్గ పైన ముద్దు పెట్టడంతో రిషి నేనేమన్నా చిన్నపిల్లని అనుకుంటున్నావా అని అంటూ ఉంటే, ఏవైనా పెళ్ళయ్యాకే రిషి అని చెప్పి అంటుంది. ఆ తర్వాత ఇప్పుడు కాదులే నీ పని, అయినా మనం ఇక కలుస్తూనే ఉంటాం కదా, అప్పుడు చెప్తాను నీ సంగతి అని చెప్పి ఇక ఎంగేజ్మెంట్ అంతా బాగా జరిగిన తర్వాత రిషి వాళ్ళ ఫ్యామిలీ అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ఆ తర్వాత ఇక వస్తారు వాళ్ళ ఫ్యామిలీ, నిజంగా మనం చాలా అదృష్టవంతులమమ్మ, అంత గొప్ప కుటుంబంలో వాళ్ళు నిన్ను చేసుకుంటున్నారంటే కోడలుగా నిజంగా నువ్వు చాలా అదృష్టవంతురాలివి, నీ లైఫ్ చాలా బాగుంటుందని వాళ్ళ అమ్మ నాన్న చెప్తూ ఉంటే ఇక వస్తారా చాలా మురిసిపోతూ ఉంటుంది. ఇదంతా రిషి కారణంగా. రిషిని నేను ప్రేమించి మంచి పని చేశాను, ఒక మంచి ఫ్యామిలీలోకి ఒక కోడలుగా వెళ్తున్నాను, అలాగే నేను కోరుకున్న వ్యక్తితో నా లైఫ్ చాలా బాగుంటుందని హ్యాపీగా ఆలోచిస్తూ ఉంటుంది. ఇక మా పెళ్ళికి ఇంకొన్ని రోజులే టైం ఉంది అని చెప్పి ఇక చాలా హ్యాపీగా నవ్వుకుంటూ ఉండడంతో ఇక సాక్షి మాత్రం వాళ్ళ అమ్మ నాన్న ఎంగేజ్మెంట్కి అయితే వెళ్ళేసి వస్తారు. ఇక సాక్షి కోపంతో, అసలు మీకు అసలుకి బుద్ధుందా, మీ కూతుర్ని కాదని ఎవరో వేరే అమ్మాయిని ఇంటికి కోడలుగా తెచ్చుకుంటూ ఉంటే మీరు ఆ ఎంగేజ్మెంట్కి వెళ్తారా, అయినా మీకు నాకన్నా వాళ్ళే ముఖ్యమా అని చెప్పి బాధపడుతూ ఉంటే ఇక వాళ్ళ అమ్మ నాన్న అది కాదు సాక్షి, వాళ్ళు మనం మొదటి నుంచి మంచి ఫ్రెండ్స్ కదా, ఇప్పుడు నిన్ను చేసుకోనంత మాత్రాన మనం ఎలా ఇలా శత్రువులు అవుతామని చెప్పి అంటారు. దాంతో ఇక సాక్షి, డాడ్ మీకు ఎంత చెప్పినా అర్థం కాదు, నాకు రిషి కావాలి అని చెప్పి కోపంగా వెళ్ళిపోతుంది. ఇక వాళ్ళమ్మ ఏంటండి తను అలా మాట్లాడుతుంది అని చెప్పడంతో తను కోపంలో ఉందిలే, కొన్ని రోజులు అయిపోయాక తనే నార్మల్ అవుతుందని అంటారు. ఆ తర్వాత సాక్షి, నాకు దక్కని రిషి ఆ వస్తారకు కూడా దక్కకూడదు, ఆ వస్తారని ఏదో ఒకటి చేసేయాలని అనిపిస్తుంది, దాన్ని అసలు చంపేయాలని అనిపిస్తుందని చెప్పి చాలా కోపంతో రగిలిపోతూ ఉంటుంది. ఇక వసుధార రిషికి అయితే మెసేజ్ పెడుతుంది, రిషి నేను చాలా హ్యాపీగా ఉన్నానని. ఇక రిషి ఎందుకు అని అడుగుతుంటే, ఎందుకు అంటావేంటి రిషి, ఈరోజు మన ఇద్దరికి ఎంగేజ్మెంట్ అయింది కదా, అంటే సగం పెళ్ళి అయిపోయింది, ఇక పెళ్ళికి కూడా రెండు నెలలే టైం ఉంది, నువ్వు ఆ లోపల ఒక మంచి జాబ్ చూసుకుంటే అని అంటుంటే, నీకెందుకు వస్తారా, నేను ఒక మంచి జాబ్ అయితే చూసుకుంటాను, మనమైతే హ్యాపీగా ఉంటాము అని చెప్పి అంటాడు. ఆ తర్వాత ఇక వస్తారా సరే రిషి గుడ్ నైట్ అని చెప్పి ఫోన్ అయితే ఇక మెసేజెస్ ఆపేస్తుంది. ఆ తర్వాత ఇక రిషి కూడా కలలు కంటూ ఇక తనకి వస్తారా పెళ్ళైన తర్వాత వాళ్ళు ఎంత హ్యాపీగా ఉంటారో అవన్నీ కల చూసుకుంటూ ఉంటాడు.
ఇక రిషి వస్తారా రోజు కలుసుకునే చోట్ల అయితే కలుసుకొని హ్యాపీగా మాట్లాడుకుంటూ ఉంటారు. కానీ సాక్షి మాత్రం వీళ్ళిద్దరిని గమనిస్తూనే ఉంటుంది. ఎలాగైనా ఏదో ఒకటి చేయాలని చెప్పి ఇక రిషి వసు ఒకరోజు మాట్లాడుకొని ఎవరి దాన్న వాళ్ళు ఇంటికైతే వస్తూ ఉంటారు. ఇక వస్తారాకైతే సాక్షి యాక్సిడెంట్ అయితే చేస్తుంది. దాంతో ఇక వస్తారాకి చాలా క్రిటికల్గా ఉండడంతో హాస్పిటల్లో జాయిన్ చేస్తారు. ఇక రిషి చాలా ఏడుస్తూ నా వస్తారకి ఏం కాకూడదు డాక్టర్, ఎలాగైనా బ్రతికించండి అని ప్రాధేయపడుతూ ఉంటే మా చేతుల్లో ఏం లేదు అని చెప్పి అంటారు. ఇక రిషి నేను నా వస్తారని చూడాలని ఐసీయూలోకి వెళ్ళి ఇక వస్తారా చేపట్టుకుని వస్తారా నేను నీ రిషిని వచ్చాను, ప్లీజ్ ఒక్కసారి కళ్ళు తెరువు వస్తారా, నీకేదన్నా అయితే నేను ప్రాణాలతో ఉండాలని అంటూ ఉండగా ఇక ఒక్కసారిగా వస్తారా కళ్ళు ఇక తెరిచి ఇక రిషి అని అంటుంది. దాంతో ఇక డాక్టర్స్ కూడా అవుతారు. ఇక తనకి ప్రమాదం లేదని ట్రీట్మెంట్ చేస్తామని బయటికి వెళ్ళమంటారు. దాంతో ఇక సాక్షి ఇచ్చి తను ఎలా బతికిందని చాలా అంటే చాలా తన ప్లాన్ ఫ్లాప్ అయినందుకు అయితే బాధపడుతూ ఉంటుంది.